చెప్పు బాయ్ బాయ్. ఇటు తిరిగి బాయ్ చెప్పు. వర్షం సన్న తొప్పలు పడుతుంది. ఓ సాంబయ్య వెళ్ళిపోయాడు. అయ్యయ్యో. ఇదేమో పెరుగు తోటకూర ఒలిసి శుభ్రంగా వాటర్లో వేసి పెట్టాను. మన ఫ్రిడ్జ్ తీసామంటే మీరు దొడుసుకోవాల్సిందే. చేపలు పొద్దున్నే ఈ చేపల పని పెట్టుకొని నాకు బాగా పని లేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ చేపలు ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టాలి. కరెంట్ వచ్చిందో. ఇదేమో దోశ పిండి గంటల్లో దించి తీయడానికి ఒళ్ళు బద్ధకం. ఏమో కందిపప్పు కడిగి పెట్టుకున్నా పప్పులో వేయడానికి తోటకూర. నెక్స్ట్ ఏమో హాట్ వాటర్. ఇప్పుడేమో ఈ చేపలు నీట్గా కడిగేసేసి మనం ఈ బాండీలో వేసుకుందాం. శుభ్రంగా నీట్గా కడిగేసుకున్నాను అనమాట. దీంట్లోకి మనం ఇప్పుడు ఉప్పు, పసుపు, నెక్స్ట్ కారం. నాన్ వెజ్లో కొంచెం కారం ఎక్కువ, అందులో మనకు ఘాటు, మనం కొంచెం కారం ఎక్కువ వేసుకుంటున్నాం. కొంచెం లిటిల్ బిట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్. ఈ మొత్తం మిక్సింగ్ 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 మిక్స్ చేశాక చూపిస్తాను. కల్లుప్పు వేసాను కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. కలపటం అయిపోయింది. ఇక ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాను కొంతసేపు. వేసాను, పొయ్యి మీద పెట్టేసా. అలాగే తోటకూర పప్పు అంతా కూడా పొయ్యి మీద పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసాను. ఇది అయితే అయిపోయింది, గ్యాస్ ఆఫ్ చేసేసింది అనమాట. నెక్స్ట్ కాలుతుంది. చేపలు కలిపి పెట్టుకున్నాం కదా, చేపలు ఇలా అయితే ఫ్రై లాగా చేసేసాను అనమాట. కొంచెం చేపలే, కొన్ని అయితే ఇవి మా ఈ పప్పు ఈ అన్నం ఉడికేసేస్తే ఈ పప్పు అయిపోతే ఇంకా మనం. నేను కూడా ఫ్రెష్ అయిపోయాను, స్నానం చేసి రెడీ అయితే వచ్చాను. పప్పు చేపలు రెండు పొయ్యి మీద వేసి స్నానం చేసి వచ్చేటప్పటికి ఆ రెండు అయిపోయినాయి. పప్పు ఆపేసాను, చేపలు దించేసి అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసాను. అన్నం ఉడికిపోతే పప్పు ప్రెషర్ పోతే పప్పు తాలింపు వేసామంటే వంట ఫినిష్ అయిపోయిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీడియో ఒకటి ఉంది వాయిస్ చెప్పడానికి. వీడియో వాయిస్ చెప్పేసి అప్లోడ్ అయ్యి తమ్మునేల్స్ అవన్నీ చేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కండీలు చుట్టాలి. మా వారైతే పొద్దున కండీలు అయిపోతే ఒక డబ్బా అయితే చుట్టుకొని వెళ్ళారనమాట. కండీలు చుట్టాలి. అదైతే ప్రస్తుతానికి కరెంటు లేదు, బయటేమో సన్న వర్షం పడుతుంది. అయ్యో చూడండి కండీలు నా కోసం వెయిటింగ్, మన కోసం ఎన్నెన్ని పనులు వెయిటింగ్ చేస్తుంటాయో. కండీలు చుట్టాలి. ఒక డబ్బా అయితే పాపం మా వారే చుట్టుకున్నారు, ఇంకొక డబ్బా పాపం నేను చుట్టిస్తే బాగుండిద్ది. కండీలు చుట్టాక అప్పుడు మిషన్ దగ్గరికి ఫుడ్ తినేసి ఇదంతా అయ్యేసరికి భోజనం టైం అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 10 నిమిషాలు తక్కువ 12. మళ్ళీ మా పాపకి రైస్ పొద్దున బాక్స్ తీసుకెళ్ళలేదు, చేపలు చేసుకుంటా నేను మా పాపని కరెక్ట్గా నిద్రలేసాను, ఫోన్ వచ్చింది చేపలు తీసుకొచ్చాము రమ్మని. సరే అని వెళ్ళి చేపలు చేసుకొని వచ్చేసరికి 8 o'clock, 8 o'clock కూడా కాదు, ఆల్మోస్ట్ 8:20 అట్లా అవుతుంది. వచ్చి మా పాపకి జడేసాను, తను టిఫిన్ చేసేసి వెళ్ళిపోయింది. ఇంక అప్పుడు వచ్చి పని స్టార్ట్ చేశాను. వంట అయితే చేయలేదు కాబట్టి ఇప్పుడు వంట అయిపోయిన తర్వాత బాక్సు మా వారు ఇచ్చి వస్తారు. మా వారేం బయటికి వెళ్ళారు, వస్తే కానీ తెలియదు. మనమైతే ఫస్ట్ వంట ఫినిష్ చేసేసి నెక్స్ట్ వచ్చేసి కండీలు వీడియో ఎడిటింగ్ చేసి పెట్టుకున్నాను, వాయిస్ చెప్పాలి. వాయిస్ చెప్పేసి కరెంట్ వచ్చే లోపల కొన్ని పనులు అయితే ఫినిష్ చేసేసుకున్నాను. అంటే కండీలు చుట్టడానికి కరెంట్ అవసరం లేదు, స్టిచ్చింగ్కి అయితే మాత్రం అప్పుడెప్పుడో కట్ చేసింది నెట్ డ్రెస్ ఆల్రెడీ ఆ రోజు కొంచెం కుట్టాను, సగం కాదు కటింగ్ చేసేసాను, కానీ కొంతవరకు స్టిచ్ చేశాను, ఒక కుచ్చు పెట్టాను అనమాట. సగం అయిందని చెప్పను, చాలామంది దానికి ప్రాసెస్ అది వన్ డేలో అవ్వదనమాట. ఫస్ట్ టైం నెట్ డ్రెస్ కొంచెం డిజైనర్గా స్టిచ్ చేద్దామని చెప్పేసి స్టిచ్చింగ్ చేశాక చూపిస్తాను మీకు అదనమాట సంగతి. మళ్ళీ కలుద్దాం. లైవ్ అయితే సారీ లైవ్ కాదు, వీడియో అయితే కంటిన్యూ చేస్తామండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. అలాగే లైక్ చేసిన తర్వాత కింద హైప్ అనే బటన్ వస్తుంది, ఆ బటన్ కూడా క్లిక్ చేయండి. నాకు పాయింట్స్ వస్తాయి. పాయింట్స్ రావడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. ఎక్కువ పాయింట్స్ వస్తే ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
తప్పకుండా ఒక లైక్ చేయండి, నచ్చితేనే కదా, నచ్చపోయినా వీడియో క్లిక్ చేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, నాకు సపోర్ట్ చేస్తారనుకుంటాను. నా టైం అంతా తగ్గిపోయింది. ఇప్పటి నుంచి కొంచెం కొంచెం బాగా ఆల్రెడీ చాలా కష్టపడ్డాను, కానీ యూస్ లేదు. నన్ను ఎవరు కలిసినా పర్సనల్గా మీ వీడియోస్ చూస్తున్నామని చెప్తున్నారు, కానీ నాకైతే టైం అస్సలు యాడ్ అవ్వటం లేదు. వీడియోస్ చూస్తుంటే టైం ఎందుకు యాడ్ అవ్వదా అనిపిస్తూ ఉందన్నమాట. చూద్దాం నా లెక్క ఎలా ఉందో ఈసారి చెక్ చేసుకుంటాను. రెండు ఛానల్లో నా 100 ఇప్పటి వరకు కూడా 100% ఎఫెక్ట్ పెట్టాను. కాకపోతే అప్పుడప్పుడు డౌన్ అవుతుంటాను అనమాట. ఎందుకంటే మనకి వీడియోస్ పెట్టినా యూజ్ ఉండలేదు కదా అని అప్పుడప్పుడు డౌన్ అవుతుంటాను. ఇప్పుడైతే డౌన్ అవ్వకూడదు, మనం ఎలాగైనా సాధించాలి అని చెప్పి కొంచెం పట్టుదలగా అయితే స్టార్ట్ చేయబోతున్నాను. చూద్దాం ఎలా ఉండిద్దో ఏంటో. ఒక 1-2 మంత్స్ అయితే వెయిట్ చేద్దాం. ఇప్పుడు 4 ఇయర్స్ వెయిట్ చేశాను కదా, ఒక 1-2 మంత్స్ నా ప్రయత్నం నేను చేస్తాను. ఏదన్నా ఇంప్రూవ్మెంట్ ఉంటే ట్రై కంటిన్యూ అవుతా, లేదంటే అసలు మా వారైతే యూట్యూబ్ ఛానలే తీసేయమంటున్నారు. ఏం జరిగిద్దో తెలీదు. నా ప్రయత్నం నేను చేస్తానన్నమాట. వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, హైప్ అనే బటన్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా నా వీడియోస్ ఏమన్నా మిస్ అయ్యి ఉంటే మాత్రం తప్పకుండా చూడండి, నాకు టైం అయితే వచ్చింది అనమాట. Thank you, thank you, thank you very much. Bye కాదు, కంటిన్యూ అయ్యిద్ది vlog అయితే, చూద్దాం నెక్స్ట్.